హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో ఎండ్ అయితే మిస్ అవద్దు. కువైట్లో ఈవెంట్ కండక్ట్ చేశారు. మీరైతే చూడొచ్చు ఈవెంట్ టికెట్స్. మాకు ఈ టికెట్స్ స్పాన్సర్ చేసింది పిల్ల రమేష్ అన్న, ఇది రాజేష్ అన్న.
ఈ సౌండ్ సరిపోతే పిలుద్దాం.
ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరం కూర్చొని ఉన్నాము.
ఉంది అనుకున్న వాళ్ళు చప్పట్లు కొట్టచ్చు.
మీరైతే చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్న మా హస్బెండ్ ఫ్రెండ్ వీడియోలు ఇచ్చి మాకేం కావాలో చూసుకున్నాడు. ఇక్కడ మీరైతే చూడొచ్చు, జబర్దస్త్ మహేష్ అయితే వచ్చాడు.
పిట్ట మనసులో ఏముంది? పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
ఇంట్లో ఇంకా ఎవరెవరు సెలబ్రిటీలు వస్తున్నారో చూస్తున్నాము. ప్రస్తుతానికి మహేష్ని అయితే చూసాము. తర్వాత కండక్టర్ ఝాన్సీ అయితే వచ్చింది. మంచిగా అయితే డ్యాన్స్ అయితే చేసింది. మీరైతే చూడొచ్చు, మా పాప అయితే డ్యాన్స్ చేస్తుంది. లేనండి, బిల్లా రమేష్ అన్న కూతురు ఈ వయసులో ఇంత డ్యాన్స్ చేస్తుంది అనుకోలేదు. వాళ్ళ పాప పర్ఫార్మెన్స్ అయిపోయిందో లేదో అన్న వదిన అయితే వచ్చేసారు. మీరైతే చూడొచ్చు, ఇక్కడ వదిన అయితే డ్యాన్స్ చేస్తుంది, అన్నయ్య కూడా డ్యాన్స్ చేస్తున్నాడు. మొత్తానికి అయితే పర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్, అంత అద్భుతంగా అయితే చేశారు. ఈవెంట్ ఇండియన్ స్కూల్లో జరిగింది. లొకేషన్ వచ్చి అబేసియా. మనమైతే తెలుగు యాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళలేము. లక్కీగా కువైట్కి అయితే వచ్చారు కాబట్టి ఇదే మంచి అవకాశం అని జబర్దస్త్ మహేష్ ఝాన్సీతో ఫోటో తీసుకున్నాను. మీరు కూడా తీసుకుని ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ యో.